హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో నేను ఈ అందమైన హెయిర్ బ్యాండ్ను, బటర్ఫ్లై హెయిర్ బ్యాండ్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనము బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం వేస్ట్గా పడేసే పీసులతో అయితే నేను ఈరోజు బటర్ఫ్లై హెయిర్ బ్యాండ్ను ప్రిపేర్ చేస్తాను చూడండి. ఈ విధంగా అయితే మనం క్లాత్ని అయితే తీసుకోవాలండి. పొడవు 5, అలాగే వెడల్పు 5 ఇంచులు ఉండేటట్లుగా మనం క్లాత్ అయితే 4 తీసుకోవాలి. మొత్తము కూడా 4 లేయర్స్ అనేది తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తరువాత ఒక హెయిర్ బ్యాండ్ అయితే తీసుకోవాలి. చిన్న ఒక 2 అంగుళాల పీస్ అయితే ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, మీకు మెజర్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా 5 అంగుళాలు ఉండేటట్లుగా క్లాత్ అయితే తీసుకోవాలండి. స్పేర్ ఆకారంలో రావాలి. ఇట్లా మొత్తం పొడవు 5, వెడల్పు 5 ఉండేటట్లుగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత 2 పీసులు మాత్రం రౌండ్గా స్టిచ్చింగ్ అయితే చేయాలి. చూడండి, మీ దగ్గర ఏదైనా బాక్స్ మూత ఉన్నట్లయితే తీసుకుని దాన్ని ఈ విధంగా పెట్టేసేసి చక్కగా రౌండ్గా ఒక డ్రా చేసుకుని దానిపైన అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చండి. నేనైతే గీసేసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చూడండి ఇలా అయితే కట్ చేసేసుకున్నాను కదా రౌండ్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకటి మంచి వైపు పెట్టాలి, ఒకటి ఈ విధంగా తిరగవేసి పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇప్పుడు ఈ స్పేర్ ఆకారంలో ఉన్నది కూడా మనం స్టిచ్చింగ్ చేసుకుందాము. దీన్ని కూడా ఇదే విధంగా ఒకటి మంచి వైపు, ఒకటి ఈ విధంగా తిరగవేసి ఇలా పెట్టేసేసి దీన్ని మాత్రం బాక్స్ ఆకారంలోనే మనం స్టిచ్చింగ్ అయితే చేయాలి. చూడండి, ఈ విధంగా ఒకటేమో రౌండ్గాను, ఒకటేమో స్పేర్ ఆకారంలో చూడండి ఈ విధంగా బాక్స్ ఆకారంలో అయితే మనం స్టిచ్చింగ్ అయితే చేసేసాం కదా. ఇప్పుడు వీటిని మనం తిరగవేయాలన్నమాట. అంటే మంచి వైపు అనేది బయటికి రావాలి కాబట్టి చిన్నగా ఇక్కడ అనేది చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నట్లయితే ఆ హోల్లో నుండి మనం రెండు కూడా ఇప్పుడు తిప్పేసేసుకుందాము. ఇది కట్టర్తో కట్ చేస్తే పడలేదండి సరిగా, అందుకని ఇంకా కత్తిరితో అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా రెండు కూడా మనం ఆ హోల్లో నుంచి ఇట్లా లాగేసుకున్నట్లయితే మనకి మంచి వైపు అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. చిన్నపిల్లలకి హెయిర్ బ్యాండ్ పెడితే చాలా బాగుంటుందండి. బటర్ఫ్లై హెయిర్ బ్యాండ్ ఇష్టం ఉంటే పెద్దోళ్ళు కూడా పెట్టుకోవచ్చు, కానీ చిన్నపిల్లలకైతే చాలా ముద్దు ముద్దుగా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తము కూడా మనం ఆ మూలల్లో కనుక మీకు రాపోయినట్లయితే కత్తిరితో చిన్నగా మనం కత్తిరి ముక్కుతో కనుక తీసేసుకున్నట్లయితే ఈజీగా అయితే మనకి కొనల్లాగా మొత్తము కూడా వచ్చేస్తుందండి. అలాగే ఈ రౌండ్ది కూడా తిప్పేసేసుకుందాము.
మన ఇంట్లో ఉన్న పీసులతోనే ఈ విధంగా చిన్నగా పిల్లలకి అనేది హెయిర్ బ్యాండ్లు అనేది ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా పెట్టేసేసుకోవాలి. ఇక్కడ మనం కట్ చేసాం కదా, ఆ కట్ చేసేది కిందకు వచ్చేటట్లు చూసుకోవాలి. చూడండి, రెండింటికి కూడా మనం కట్ చేసాము. ఆ కట్ చేసుకున్న దాన్ని కిందకు వచ్చేటట్లు చూసుకున్నట్లయితే మనకి కనిపించకుండా అనేది ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసేసి ఒక స్టిచ్ అయితే రెండింటిని కలుపుకుంటూ ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేయాలి. చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసేసాను కదా. ఇప్పుడు ఫస్ట్ దాన్ని ఈ విధంగా హోల్డ్ చేసుకుంటూ చూడండి, ఇట్లా ఒక దారం తీసుకుని అయితే చుట్టేసుకోవాలండి. సేమ్ కలర్ దారంతో ఈ రెండు కలిపి ఇలా గట్టిగా ఈ విధంగా చుట్టేసేసేద్దాం దారంతో. కొంచెం గట్టి ముడి కూడా వేసేసుకుందామండి. నేను ఇక్కడ పువ్వులు మనం మాల కడితే ఎలా వేస్తామో అలా అయితే గట్టి ముడి 2 సార్లు అయితే వేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో బటర్ఫ్లై. ఈ బటర్ఫ్లైకి కొంచెం పీస్ అనేది మనం తీసుకోవాలండి. ఈ విధంగా 1 ఇంచు ఉండేటట్లుగా, 1 ఇంచు వెడల్పుతో ఉండేటట్లుగా చిన్న పీస్ తీసుకుని దాన్ని కూడా మనం స్టిచ్చింగ్ అయితే చేసేయాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న పీస్తో మన దగ్గర ఉన్న హెయిర్ బ్యాండ్, నేనైతే ఈ విధంగా ఇది కొత్త హెయిర్ బ్యాండేనండి. ఆ హెయిర్ బ్యాండ్ అయితే చూడండి కరెక్ట్గా మనం ఇటు తిప్పి అయితే పెట్టుకోవాలి దాన్ని. ఇలా చూడండి, ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ పీస్తో దీన్ని మొత్తం కూడా కవర్ చేసేసుకుని చూడండి, ఇలా కవర్ చేసేసుకుని నీడిల్లోనికి మనం దారం ఎక్కించుకుని సేమ్ కలర్ దారం అయితే ఎక్కించేసుకోవాలండి. అలా ఎక్కించేసుకున్న తర్వాత దీన్ని అయితే స్టిచ్చింగ్ అయితే చేసేయాలి. దీన్ని కదలకుండా సేమ్ కలర్ దారం అయితే ఎక్కించుకుని స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే చూడండి, ఇలా ఇలా పట్టేసుకుని మనకి మనం పెట్టిన హెయిర్ బ్యాండ్ అనేది కదలకుండా ఉంటుంది, చక్కగా కనిపించకుండా ఉంటుంది. ఆల్రెడీ మనం బటర్ఫ్లై కూడా దారాలు చుట్టాం కదా, అది కూడా మొత్తం కనిపించదు అనమాట. ఈ విధంగా మనం చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్ని అయితే చేసుకుని చిన్నపిల్లలకైతే చాలా ఈజీగా అయితే మనం పెట్టేసుకోవచ్చు కదండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. నేనైతే హెయిర్ బ్యాండ్ ఇచ్చాను, క్లిప్ కూడా ఇచ్చినట్లయితే బాగుంటుందండి. ఈ hair band butterfly hair band చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. ఇష్టంగా ఉన్నట్లయితే పెద్దోళ్ళు కూడా పెట్టుకోవచ్చండి. ఏ విధంగా వచ్చింది, బాగుందండి హెయిర్ బ్యాండ్. ఈ హెయిర్ బ్యాండ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much అండి. Thank you for watching.